హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు స్పెషల్గా మసాలా వడ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఆ గిన్నెలోకి ఒక రెండు సార్లు కడిగిన తర్వాత అందులో వాటర్ పోసి ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని వాటర్ అంతా తీసేసుకొని కొంచెం పప్పు పక్కన పెట్టేసుకోవాలి. మిగతా పప్పు అంతా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టడం అంటే బాగా మెత్తగా పట్టద్దు, కొంచెం ఒక లైట్గా పట్టుకుంటే పప్పు పప్పులాగా ఉండాలి. అప్పుడే వడ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తింటా అంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది రుచి అనేది. ఈ విధంగా చేతికి ముద్దలాగా వస్తుంది. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. నానబెట్టిన పప్పు మొత్తం మిక్సీ పట్టుకోవచ్చు, వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఆ పిండిని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న స్పూన్తో గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ పీసులుగా కట్ చేసి సన్న పీసులుగా అవి కూడా వేయాలి. నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు అనేది మొత్తం కలిసిపోవాలన్నమాట. అందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు గరెలు వేయడం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఉండల్లాగా చేసుకొని ఇలా చేతి మీద వడలాగా వేసుకుంటే బాగుంటుంది.
ఇదే విధంగా చేతి కొంచెం ఆయిల్ రాసుకొని వడలాగా చేతి మీద అనుకుంటూ అందులో వేసుకోవాలన్నమాట. అప్పుడు వడ అనేవి మంచిగా వస్తుంది, రౌండ్గా మంచి షేప్లో వస్తాయి అన్నమాట. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయి గారెలు. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పేస్తూ ఫ్రై చేసుకోవాలి గారెలు, పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు చల్లారినాక కూడా క్రిస్పీగానే ఉంటాయి గారెలు, మెత్తబడవు. ఈ విధంగా గారెలు చేసుకుంటే ఇంట్లో పండగ చాలా బాగుంటుంది. ఈ గారెలు అంటే కూడా నాకు కూడా చాలా ఇష్టం, టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ విధంగా ఏమైనా పండగలకైనా ఏమైనా అకేషన్స్కైనా కూడా చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది మాత్రం. ఖచ్చితంగా మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా వీడియో చూసేవాళ్ళు మా వీడియో క్లారిటీగా వస్తుందో లేదో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్నీ ఇదే విధంగా గారెలు వేసుకుంటే బాగుంటుంది. గారెలు వేడివేడిగా వేసుకొని సర్వ్ చేయాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని మర్చిపోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you for watching అండి.